ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో నీరుకొండలో ఉన్న ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ 2025 జరిగింది. దీనికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరై ఈ సమ్మిట్ని ప్రారంభించారు. ఈ సమ్మిట్లో అమరావతిని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా కూడా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ సమ్మిట్ని ఎవరెవరు జాయింట్గా కండక్ట్ చేశారంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, IIT Tirupati, Indian Institute of Science Education and Research Tirupati, Ministry of New and Renewable Energy అంటే కేంద్ర నూతన పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ, New and Renewable Energy Development Corporation of Andhra Pradesh Limited, వీటన్నిటితో పాటు ఎస్ఆర్ఎం ఇన్స్టిట్యూట్లు కూడా జాయింట్గా ఈ సమ్మిట్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ సమ్మిట్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే హైడ్రోజన్ ఉత్పత్తి, నిల్వ, అనువర్తనాల్లో ఆవిష్కరణలు, సవాళ్లు, అవకాశాలని అన్వేషించడం. ఇంకా ఇతర లక్ష్యాలు కూడా ఉన్నాయి ఈ సమ్మిట్కి. అవేంటంటే భారతదేశం గ్రీన్ హైడ్రోజన్ లక్ష్యాల్ని సాధించడంలో పరిశ్రమలు, విద్యాసంస్థలు, పరిశోధనా సంస్థల మధ్య సహకారాన్ని ప్రోత్సహించడం, హైడ్రోజన్ ప్రాజెక్టులకి మద్దతుగా విధాన చట్టాలు, ప్రోత్సాహకాల మీద చర్చించడం, దీనికి తగ్గట్టుగా సంబంధిత భాగస్వాముల్లో అవగాహనని కల్పించడం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది జస్ట్ స్టేట్ లెవెల్ సమ్మిట్. మరి నేషనల్ లెవెల్ గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ ఎక్కడ జరుగుతుందంటే ఆగస్ట్ 28 నుంచి 30 వరకు న్యూఢిల్లీలో జరుగుతుంది.